హాయ్ మిత్రులారా, నమో బుద్ధాయ. మీకు ఒక ముఖ్య విషయం చెప్పాలి. పురావస్తు శాఖ పరిధిలో ఉన్న మందిరాలు, అది ఏ నిర్మాణమైనా సరే, పురావస్తు శాఖ, అది నేషనల్ పురావస్తు శాఖ కావచ్చు, రాష్ట్ర పురావస్తు శాఖ కావచ్చు, అంటే కేంద్ర స్థాయిలో ఉన్న రాష్ట్ర స్థాయిలో రెండు శాఖలు ఉంటాయి. ఏ శాఖ పరిధిలో ఉన్న ఆ మందిరాలు కావచ్చు, నిర్మాణాలు కావచ్చు, ప్రాంతాలు కావచ్చు, అవి పూర్తి స్థాయిలో అంటే అది చరి చారిత్రకమైనవి, ప్రాచీనమైనవి అని చెప్పేసి వాళ్ళు పురావస్తు శాఖ వాళ్ళు బోర్డు పెట్టింటారు. ఆ బోర్డు పెట్టడమే కాకుండా వాళ్ళ పరిధిలో ఉంటుంది. అక్కడ పురావస్తు శాఖ సపరేట్గా సెక్యూరిటీ గార్డ్స్ని పెట్టి వాళ్ళకు నెలకు జీతాలు ఇస్తూ మెయింటైన్ చేస్తుంటుంది. దేశవ్యాప్తంగా కొన్ని లక్షల మంది పనిచేస్తున్నారు పురావస్తు శాఖ పరిధిలో. అయితే వాళ్ళందరూ ఎందుకోసం ఉంటారు అక్కడ? ఆ మందిరాల దగ్గర కాపలా ఎందుకు ఉంటారంటే, ఆ మందిరాలని అవి చారిత్రకమైన కట్టడాలు, వాటిని ఆనవాళ్ళు ఎక్కడా డిస్టర్బ్ కాకుండా, వాటిని సాక్ష్యాధారాలు చెరిపేయకుండా, లేకుంటే ఆ మందిరాలు డిస్టర్బ్ కాకుండా సపరేట్గా పురావస్తు శాఖ వేలకు వేల జీతాలు ఇచ్చి అక్కడ ఎంప్లాయీస్ పెడుతుంటారు. రెండు షిఫ్ట్లు మూడు షిఫ్ట్లు పనిచేస్తుంటారు. అయితే అక్కడ అలాగే ఒక బోర్డు కూడా పెట్టింటారు కేంద్ర స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో. ఏమని ఉంటుంది, ఇది ఈ కట్టడం వచ్చేసి ప్రాచీనమైనది, ఈ కట్టడాన్ని ఎవరైనా డిస్టర్బ్ చేసినా, లేకుంటే పగలగొట్టినా, లేకుంటే రంగులు వేసినా, ఏమి చేసినా కూడా రెండు లక్షల రూపాయలు జరిమానా, రెండేళ్ళు జైలు శిక్ష అని చెప్పేసి ఆ బోర్డులో రాసి ఉంటారు. మీరు ఎక్కడైనా సరే ఫస్ట్ ఆ పురావస్తు శాఖ ఫెన్సింగ్ కూడా వేసింటారు చుట్టూ నిర్మాణాలకు చుట్టూ కంచెలక్క ఐరన్ ఫెన్సింగ్ వేసింటారు, బోర్డు పెట్టింటారు. ఆ బోర్డు నేను చెప్పింది నిజమా కాదా అని చెప్పడానికి నేను ఇక్కడ డిస్ప్లే కూడా చూపిస్తాను. అలాగే మీరు కూడా ఎవరైనా వెళ్ళినప్పుడు చదవండి, ఎందుకు పెట్టింటారు అంటే అది ప్రాచీనమైంది. వాస్తవం చెప్పాలంటే అది హిందూ మతానికి సంబంధం కానిదని కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఒకవేళ హిందూ మతానికి సంబంధమై ఉంటే అది హిందువులకు పర్మిషన్ ఇచ్చేస్తారు. హిందూ మతానికి హిందూ చారిత్రక నిర్మాణం అయితే మిగతా గుళ్ళ మాదిరి మామూలుగా పూజలు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ అది కాదు అనేది మీరు అర్థం చేసుకోవాలి. చాలామంది ఈ మధ్య కాలంలో ధర్మరక్షకులు కావచ్చు, సేవకులు కావచ్చు, నేను వారిని విశ్వాసాన్ని తప్పు పడుతులేను. వారి విశ్వాసాలకు ఎవరైనా ఎవరైనా విశ్వాసం, బౌద్ధం కూడా మాది కూడా విశ్వాసమే. మేము చెప్ మేమేమంటామంటే ఆరాధన బౌద్ధంలో కూడా ఉంది, హిందుత్వంలో ఆరాధన ఉంది, దైవభక్తి ఉంది, మీకు కాదంటలేదు. కానీ ఈ మధ్య కాలంలో గుళ్ళుని శుభ్రం చేసే కార్యక్రమంలో భాగంగా ఏదో ఈ యొక్క నిర్మాణాలని కాపాడుకునే క్రమంలో వాళ్ళు ఏం చేస్తారంటే చారిత్రకమైన ప్లేసుల దగ్గరికి వెళ్ళి వెళ్ళి అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ యొక్క నిర్మాణాన్ని శుభ్రం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది ఒక విధంగా చెప్పాలంటే పురావస్తు శాఖ వాళ్లకు మన వినవి విన్నవించుకుంటున్నాము. అలాగే సమాజానికి కూడా ఒక మెసేజ్ ఏంటంటే ఇది ఒక కుట్రనే అనుకోవాలి. నిజంగా మీకు భక్తి ఉంటే మీరు దే దేవి దేవతల విగ్రహాలు నిర్మించుకొని పూజలు చేసుకోండి, అభ్యంతరం లేదు. కానీ ఒక చారిత్రకమైన నిర్మాణం దగ్గరికి వెళ్ళి ఒక పురావస్తు శాఖ పరిధిలో ఆడ బోర్డు పెట్టినా ఆ బోర్డును కూడా లెక్క చేయకుండా, ఖాతరు చేయకుండా మీరు అక్కడ నిర్మాణాన్ని శుభ్రం చేసే క్రమంలో సాక్ష్యాలు మాయమవుతాయి అనేది మా ఆందోళన. ఎందుకంటే ఇప్పుడిప్పుడే సమాజం మేల్కొంటుంది, చారిత్రక విషయాలపై దృష్టి పెడుతుంది. చరిత్ర ఏంటో పదిలంగా ఉండేది ఒక నిర్మాణాల దగ్గరనే, శాసనాల ఆధారంగా ఉంటాయి. ఎందుకంటే మన దేశ చరిత్ర అప్పట్లో వాళ్ళ దగ్గర పెన్ను పేపర్లు లేవు, మనలాగా డిజిటల్ మీడియా లేదు, సెల్ ఫోన్లు లేవు, వీడియోలు లేవు. వాళ్ళు రాతి శాసనాల మీద భద్రంగా మన చరిత్రను దాచిపెట్టారు. ఆ చరిత్రని చాలామంది యువకులు, అంటే వాళ్ళని తప్పు లేదు యువకులది, వాళ్ళు ఏదో భక్తితోని ప్రేమతోని చేయాలని ఒక ఆలోచనతో వాళ్ళు చేస్తున్నారు. కానీ దాని వెనుక మీ కుట్ర ఉందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఆ చారిత్రకమైన శాసనాలు మాయమైతే చరిత్ర మాయమవుతుంది. మేము అదే చెప్తున్నాం. మీరు హిందూ ఫాలోవర్స్ కావచ్చు, ఒకవేళ హిందూ గుళ్ళు ఇప్పుడు అది శివాలయం కావచ్చు, ఇంకో ఆలయం కావచ్చు, ఒకవేళ మీరు పూజలు చేసుకోవాలనుకుంటే మీరు ఏ టెంపుల్ అయితే మీరు భావిస్తున్నారో, ఫర్ సపోజు ఈ మధ్యకాలంలో చూశాను, ఒక వీడియో చూశాను, అది పురావస్తు శాఖ బోర్డు పెడితే మనకేంటి, బోర్డు లేకుంటే మనకేంటి, మన మందిరాన్ని మనం కాపాడుకుందాం, మన శివాలయాన్ని మనం కాపాడుకుందాం అని కొన్ని వీడియోలు వస్తున్నాయి. నేను అడిగేది ఏంటంటే అది మీది శివాలయమా అని మీరు ఎట్లా ఐడెంటిఫై చేశారు? అది మీరు శివాలయం అని మీరు ఎట్లా ఐడెంటిఫై చేశారు? మీకు అది ఏ చారిత్ర ప్రకారంగా, ఏ గ్రంథ ప్రకారంగా ఆ మందిరం మీకు శివాలయం కనపడుతుంది? మీరు ఆ మందిరం యొక్క చరిత్రలోకి వెళ్ళండి, అది శివాలయం మీదేనా? ఒకవేళ హిందూ ధర్మానికి సంబంధం ఉందా? ఆ యొక్క చారిత్రక నిర్మాణంలోకి వెళ్ళండి, అది ఏ కాలం రాజులు నిర్మించారు, ఏ ప్రాతిపదిక నిర్మించారు, ఆ యొక్క శాసన ఆధారాలు ఏంటి అనేది చూసి అది ఏ మతానికి విశ్వసి వస్తుంది, బౌద్ధానికి వస్తుందా, జైనానికి వస్తుందా, లేకపోతే స్థానిక గ్రామ దేవతలకు వస్తుందా, లేకపోతే హిందూ మతానికి వస్తుందా, ఇవన్నీ చూసుకున్న తర్వాత మీరు అప్పుడు మీ పరిధిలోకి హిందూ మతంలోకి వస్తుంది, ఏ మత పరిధిలో ఎవరైనా సరే వస్తుందంటే ఒక అర్జీ పెట్టుకోవాలి. అయ్యా అది మా మా మందిరం, మా పలాని రాజులు మా దేవీ దేవతల కోసం నిర్మించారు కాబట్టి మేము అందులో మేము పూజలు చేసుకుంటాం అనేది ఒక ప్రాసెస్ ఉంటుంది. అది చేయకుండా ఊరికే మందిరము ప్రాచీన మందిరాలలో బావే. ఇక ఈ స్తూపం ఉంటే అది శివలింగమే. మీరు చాలా రకాలుగా ఆలోచించాలి. శివుని అంగముతో తయారు చేసిన చైత్య శివలింగాలు వేరు, అవి పురుషాంగం టైప్ ఉంటాయి. అవి హిందూ కల్చర్ వచ్చిన తర్వాత. సో ఇక్కడ మీరు చరిత్రలు చూసుకోవాల్సిన అవసరం ఉంది. పురుష అంగంతో ఉండేటివన్నీ శివలింగాలు హిందూ మతానికి వర్తిస్తాయి. అష్టభుజ స్తూపాలన్నీ చైత్య స్తూపాలుగా బౌద్ధానికి వర్తిస్తాయి. సరే, దీంట్లో వాదన ఎందుకు? నేను చెప్పిందే కరెక్ట్గా అనుకోవడం కూడా అవసరం లేదు. మీరు ఏ నిర్మాణం అయితే మాదనుకుంటున్నారో, మీరు ఏ దేవుడు అనుకుంటున్నారో ఆ దేవుడు సంబంధించిన శాసనాలు ఉన్నాయా? ఉంటే మీరు చూసుకోండి. ఇప్పుడు మీకు ఎంత బౌద్ధ నిర్మాణాలు ఎట్లా ఆక్యుపై చేశారు, మేము ఎందుకు ఆందోళన చెందుతున్నామని చెప్పడానికి మీకు ఉదాహరణ చెప్తా. ఇప్పుడు మనకి పంచ ఆరామాలు ఉన్నాయి. పంచ ఆరామాలన్నీ చాళుక్య భీమరాజు కట్టించినట్టు మనకి చరిత్ర చెప్తుంది. చాళుక్య భీమరాజు ఎవరి కోసం కట్టించాడు? శివుని కోసం కట్టించాడా, లేకపోతే వేరే బుద్ధుని కోసం కట్టించారా? అంటే చాళుక్య భీమరాజు కూడా దానిని మోడిఫై చేశాడు, ఆయన నిర్మించింది కాదు. అవి చాలా ప్రాచీనమైన మందిరాలు. చాళుక్య భీమరాజు పైన గోపురాలు మార్చి ఆ మేకప్లు చేసి దాన్ని చేశాడు. ఆయన భీమరాజు భీమేశ్వర ఆలయాలు, అమరేశ్వర ఆలయాలు, సామర్ల కోట మందిరాలు ఇవన్నీ చెప్పారు. సామర్ల కోటలోది సా సాముల వారి కోట, అది దాన్ని సామర్ల కోటగా మారింది చరిత్రలో. సరే, లోతుకెళ్లే బదులు మీరు ద్రాక్షారామ మందిరంలో ఉండేది ఆయక స్తంభం, అంటే పద్దెనిమిది అడుగులు పన్నెండు అడుగులు పైనే ఉంటుంది. రెండు అంతస్తుల స్తూపాలు ఉంటాయి. శివలింగాలకి అట్లా ఎందుకు ఉంటాయి? అక్కడ గర్భగుడిలో కూడా ఇది బుద్ధదేవుని కోసం నిర్మించిన శాసనాలు ఉంటాయి. అంటే ఇవన్నీ ఉన్నా కూడా ఈ యొక్క పంచ ఆరామాలని అమరేశ్వర ఆలయంలో బుద్ధ అమరా అమరావతి బౌద్ధానికి బౌద్ధ రాజధాని, బుద్ధ బుద్ధుని కాలం అంటే బౌద్ధ రాజుల కాలంలో రాజధాని. ఆ చుట్టుపక్కలన్నీ బౌద్ధ నిర్మాణాలు. అమరేశ్వర ఆలయంలో దొరికిన ఈ బుద్ధుని విగ్రహాలు, చాలా విగ్రహాలు మనకి అక్కడ మ్యూజియంలో ఉంటాయి. అమరేశ్వర ఆలయాన్ని శివాలయంగా, అది కూడా రెండంతస్తుల స్తూపం ఉంటుంది. అది స్తూపం అంటే ఆయక స్తంభము అంటారు. దాంట్లో బౌద్ధ కాలంలో బౌద్ధుల రకాలలో చైత్య స్తూపము, అష్టభుజ స్తూపము. చైత్య అంటే స్తూపం అంటే మందిరంలో ఉండేది, అష్టభుజ అనేది బయట ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఆయక స్తంభం. ఇలా చాలా రకాలుగా ఉన్నాయి. అవన్నీ బౌద్ధ నిర్మాణాలుగా పురావస్తు శాఖ క్లియర్గా ఉంది. మీరు వెళ్ళండి పురావస్తు శాఖ శాఖ దగ్గరికి వెళ్ళి సారి పంచారామాలు, ఈ యొక్క అమరేశ్వర ఆలయము, ఆ ద్రాక్షారామము, సామర్లకోట, పాలకొల్లు, భీమవరం, ఈ మందిరాలన్నీ మనకి ఈ ఈ శివాలయాలా లేకుంటే బౌద్ధారామాలా అని మీరు అడిగి ఎంక్వైరీ చేసుకోండి. అవేమి తెలియకుండా ఏదో పెద్దలు చెప్పుకుంటూ వస్తున్నాం కదా, మేము కూడా వినుకుంటూ వస్తున్నాం కదా, మా తండ్రి మాకు చెప్పాడు, నేను ఇది ఫాలో అవుతా అంటే పాతకాలం కాదు కదా. ఇప్పుడు కొత్త చరిత్రలు బయటకు వస్తున్నాయి, శాసనాధారాలు. ఇప్పుడు మీదేం చెప్పినప్పుడు మీ శాసనాధారంగా ఉండాలి కదా. ఊరికే ఏదో బయట పురాణ బోర్డు చూసి అది వీళ్ళు వైదికులు రాసి బోర్డు పెడితే అదే నిజం అంటే ఎట్లా? అదే చరిత్ర లోపల ఉందో చూసుకోండి. కాబట్టి మిత్రులారా, మేము విన్నపించేది ఏంటంటే బౌద్ధము అజేయం. ఈ దేశంలో బౌద్ధము చారిత్రకమైంది, సనాతనమైంది. దీనికి చారిత్రక ఆధారాలు ఉన్నాయి, శాసనాలు ఉన్నాయి. మీరు ఏదైనా సరే శాసనాధారంగా చారిత్రక ఆధారంగా వెళ్ళండి. మీ మీ హక్కు ప్ర ప్రజాస్వామ్యము, దీంట్లో మనం రాజ్యాంగబద్ధంగా బతకాలి. ప్రతిదీ ఎవరి ఆ ప్ర వారసత్వం వాళ్ళు దాన్ని ఫాలో అవ్వచ్చు. కానీ ఊరికే మీరు అనుకోని మీరే డిసైడ్ అయిపోయి ఆ మందిరాలు మావే అని చెప్పేసి డిసైడ్ అయిపోయి దానిని పూజల పేరుతో లేకుంటే కలర్స్లు కొట్టి రంగులు కొట్టి చాలా మందిరాలలో పూర్తి శ్రీకాళహస్తిలో అయితే శాసనాలే మాయం చేసేస్తున్నారంట. అంటే చరిత్రని పూర్తి మాయం చేయడం మీకు ఎవరిచ్చారండి హక్కు? కానీ ఒక మందిర నిర్మాణాన్ని డిస్టర్బ్ చేయడం ఏంటిది? అది ఎవరు నిర్మించారు, ఎందుకోసం నిర్మించారో తెలుసుకోకుండా పోయి మాదని చెప్పేసి దానికి పూర్తి రంగులు పూసి మేకప్లు చేసి చేస్తే ఒక చరిత్రని మనము కాలరాసినట్టయితే, ఒక చరిత్రని మనము భూస్థాపితం చేసిన వాళ్ళమైతే, కొంతమంది జ కొంతమంది కోసం తొంభై శాతం ప్రజలు అంధకారంలోకి వెళ్ళడం కరెక్ట్ కాదు. సో మిత్రులరా, పురావస్తు శాఖ వాళ్ళకు కూడా మేము విన్నపిస్తుంది ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలకు పర్మిషన్లు ఇవ్వద్దండి. ఒకవేళ డిస్టర్బ్ అయి ఉండొచ్చు, దుమ్ము పట్టిండొచ్చు, బూజు పట్టిండొచ్చు, ఒకవేళ శుభ్రం పేరుతో చేయొచ్చు. ఏంటిది, బాటిల్లా లేకుంటే మంది బాటిల్లో బీరు బాటిల్లో అక్కడ మలమూత్రాలు పోతుంటే అది తప్పు, నేరం. అది కరెక్ట్ మానవత సమాజం ఒప్పుకోదు ఎప్పటికీ. అంటే ఒక నిర్మాణం దగ్గర, ఒక చారిత్రక ప్లేస్ దగ్గర పోయి సిగరెట్లు తాగడం, మందు తాగడం, అలాగే మలమూత్రాలకు పోవడం అనేది చాలా దుర్మార్గం. దాన్ని ఖండించాలి. అలాంటి చర్యలు రాకుండా పురావస్తు శాఖ వాళ్ళతో దగ్గరుండి అవన్నీ శుభ్రపరచాల్సిన అవసరం ఉంది. అది డ్యూటీ, వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు గవర్నమెంట్. మీరు వెళ్ళి దాన్ని శుభ్రం చేయడానికి కాదు, పురావస్తు శాఖ చెప్పండి, పురావస్తు శాఖ వాళ్ళు చేస్తారు. వాళ్ళ అవసరమైతే వాళ్ళు చాలా అసలు పురావస్తు శాఖల్లో మనం చూస్తే కొన్ని మాన్యుమెంట్ దగ్గర పూల మొక్కలు పెంచి మంచి టికెట్లు పెట్టి కూడా చూపిస్తున్నారు చరిత్రని. అగో ఇది చూడండి, చాలా చోట్ల మనకు టికెట్స్ ఉంటాయి టెంపుల్ మందిరాల దగ్గర. కాబట్టి ఒక చరిత్రని మనము కాపాడాల్సిన అవసరం ఉంది. ఏదో మతము లేకుంటే మా ఇంకో దాంతోని ఆ చరిత్రని మనం కప్పేయాల్సిన అవసరం లేదు మిత్రులారా. ఇది తెలుసుకోండి. చాలామందికి తెలియకపోవచ్చు, ఏదో పురావస్తు శాఖ బోర్డు ఉంటే మాకేమి, బోర్డు లేకుంటే మాకేమి, మేము పోయి మా మాది హక్కు, మాది నిర్మాణము, మేము శుభ్రపరచుకుంటామంటే భక్తి పేరుతోని మా బలము ఎక్కువ, మేము హిందువులం ఎక్కువ ఉన్నాము, ఎక్కువ మంది ఉండడం కాబట్టి మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతున్నాం కూడా కరెక్ట్ కాదు. చట్టం ఉంది, దానికి ఒక రూట్ మ్యాప్ ఉంది, ఒక రాజ్యాంగం ఉంది, సిస్టమ్ ప్రకారం వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. మనం అక్కడ మీ మందిరమా అని మీరు అనుకుంటే మీరు శాసనబద్ధంగా వెళ్ళండి. సార్ పలాని రాజు, మా రాజు పలాని రాజుల కాలంలో పలాని శివుడు పేరు మీద, మీరు చెప్తున్న దేవీ దేవతల పేరు శివుడు, విష్ణువు, రాముడు, ఏదైతే హిందూ విష్ణు పురాణాల్లో విష్ణు అవతారాలుగా ఉన్న మందిరాలన్నీ ఎక్కడైనా మీ వైదిక సాంప్రదాయబద్ధంగా నిర్మించిన నిర్మాణాలు ఆ శాసనబద్ధంగా ఉంటే మీరు తప్పకుండా దానిని మీరు డిమాండ్ చేయొచ్చు, అవసరమైతే కోర్టులో కేసులు కూడా వేయచ్చు, అది మాది మందిరం అని చెప్పేసి. ఊరికే శివలింగం ఉంది, ఆ లింగం ఆకారం ఉంటే ఆ లింగం మాదే, ఇంకా శివుడిదే అంటే దానికి చాలా పెద్ద చరిత్ర ఉంది. ఈరోజు ఈ ఈ దేశంలో కావచ్చు, అఖండ భారత్లో చుట్టూ బయట దేశాల్లో కూడా స్తూపం అనేది అష్టభుజ చేత స్తూపం నుంచే శివలింగాలు ఉద్భవించాయి. శివలింగం అనేది ఎలా ఉంటుందో కూడా నేను ఇక్కడ ఇమేజ్ పెడతాను, మీరు చూడండి. అది శివలింగము, పార్వతి యోని, శివుని అంగం అని చెప్పేసి కొత్తగా క్రియేట్ చేశారు. అంటే చైత్య స్తూపాలని, అష్టభుజ స్తూపాలని, ఆయక స్తంభాలని, వీటన్నిటినీ వీళ్ళు డ్యామేజ్ చేయడానికి, హీనపరచడానికి వైదికులు చేసిన కుట్ర ఏంటంటే శివుని అంగము, శివుడు ఆ అంగము ఊడిపడితే ఆ ఊడిపడిన అంగాన్ని కింద ఉన్న వాళ్ళు అయ్యా అది తగిలించుకోండి అంటే లేదు, ఇది నాకు ఈ అంగానికి పూజ చేయండి అని చెప్పేసి చెప్పిన పురాణాలు చాలా ఉన్నాయి, ఎంక్వైరీ చేసుకోండి. కాబట్టి బౌద్ధములో చారిత్రకంగా బౌద్ధ చైత్య స్తూపానికి ఒక చరిత్ర ఉంది. ప్రతి నిర్మాణానికి, ప్రతి ప్రతి పాత్రకి ఒక హేతుబద్ధమైన చరిత్ర ఉంది. అందుకోసం వాళ్ళు ఆ కాలం నిర్మించారు. వాసుదేవుడు కావచ్చు, కేశవుడు కావచ్చు, చాలా బోధిసత్వ రాముడు కావచ్చు. బౌద్ధంలో మీరు ఈరోజు కొలుస్తున్న దేవీ దేవతలన్నీ బౌద్ధ నిర్మాణం నుంచి వచ్చిన శిల్పాలే. కాబట్టి మీరు ఆవేశానికి లోను కాకుండా, లేకపోతే భక్తి చాలా అవసరమే. మీరు కొలుస్తున్న దేవీ దేవతల విగ్రహాలన్నీ ఒకనాటి బౌద్ధ చైత్య స్తూపాలే, బౌద్ధ నిర్మాణాలే, బౌద్ధంలో బౌద్ధంలో ఉన్న నీతి కథల్లోంచి పుట్టుకొచ్చిన పాత్రలే. అవన్నీ నిదానంగా అర్థమైతే ఇప్పుడు మీకు చెప్పినా అర్థం కాదు. కాబట్టి మేమేమంటున్నామంటే భక్తి పేరుతోని ఆ చరిత్రమైన మాన్యుమెంట్లని డిస్టర్బ్ చేయకండి. మీరు చేయడు, మీరు ప్రేమతోనే చేస్తుంటారు. మీ వెనుక చాలా కుట్రలు ఉన్నాయి. ఆ శాసనాలన్నీ కనపడకుండా, ఆధారాలను కనపడకుండా చేస్తున్నారు. ఇప్పటికే చాలా మందిరాలు, బౌద్ధ మందిరాలు పోగొట్టుకున్నాం. ఇంకా పోగొట్టుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి మీకు చిన్నగా సెలవిస్తున్నాము, అలాగే వినవించుకుంటున్నాము. హిందూ సోదరులరా, మీరు చేయాల్సిందల్లా ఏంటంటే మీ మీ యొక్క హిందూ ధర్మంలో ఏదైతే గ్రంథ ఆధారంగా ఏవైతే ఉన్నాయో అవి మీ మీవేనా కాదా? మీరు ఏ దేవుడైతే అనుకుంటారో ఆ దేవునికి సంబంధించిన శాసనం ఉందా లేదా అక్కడ? చారిత్ర ఖచ్చితంగా ప్రతి నిర్మాణంలో శాసనబద్ధంగా జాతక కథలు, నీతి కథలు అన్నీ రాసి ఉంటారు. నీట్గా ప్రతి మందిరానికి రాసి ఉంటారు. అవి చూసుకొని ఇది మాది అని చెప్పి పోరాటం చేయండి, ఇబ్బంది లేదు. అందుకోసమే పురావస్తు శాఖ వాళ్ళు ఇలాంటి ఒక హైపోథెటికల్ కావచ్చు, చారిత్రక ప్రాచీన నిర్మాణాల దగ్గర వాళ్ళు బోర్డులు పెట్టారు. మేము బోర్డులు పెట్టినా లెక్క చేయము, మాకు అవసరం లేదు, మేము మాది మేము అనుకుంటే ఏదైనా జరిగిపోతుంది అనుకోవడం వల్ల పొరపాటు. ఒక కోర్టులో కేసు అయితే మళ్ళీ లాక్కోలేరు, పీకలేరు. ఎందుకంటే రెండేళ్ళు జైలు శిక్ష, రెండు లక్షల జరిమానా అనేది బోర్డు ఉంటుంది, మీరు చూసుకోండి అక్కడ. కాబట్టి ఇది గమనిస్తారని నా మిత్రులకు, నా రక్త సంబంధులకు, ఒకనాటి బౌద్ధులే నేటి హిందువులకు విన్నపించుకుంటున్నా. నమో బుద్ధాయ.